Hi friends, welcome back to our channel VikkY ldeas and vlogs అండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి.
మీ
సపోర్ట్ అనేది ఉంటే ఇంకా బాగుంటాను. చాలా రోజులు అయిపోయింది కదా ఫుల్ వీడియో పోస్ట్ చేయక.
చాలా ఇది
ఇది మొన్న సండే రోజు తీసిన వ్లాగ్, చాలా బాగుంటుంది, స్కిప్ చేయకుండా చూడండి. అండ్ ఈ వీడియోలో కొన్ని టాపిక్స్ గురించి మనం మాట్లాడుకుందాం. ఇప్పుడైతే మేము మార్కెట్ కి వెళ్తున్నాము. అలాగే మా రిత్విక్ ది పుట్టినరోజు ఉంది, అది కూడా డిసెంబర్ ఫోర్త్, అంటే ఈ రోజే. పుట్టినరోజు అనగానే ఏదో గ్రాండ్ గా సెలబ్రేట్ చేస్తాము అని మాత్రం అస్సలు ఎక్స్పెక్ట్ చేయకండి. నాకు సెలబ్రేట్ చేయాలని ఉన్నా సరే మా బావకైతే అస్సలు నచ్చదు. మా హ్యాపీనెస్ కోసమే ఆ మాత్రం ఇంట్లో కట్ చేయనిస్తాడు. మరి అదేంటో ఆయనకు నాకైతే అర్థం కాదు.
నేను
నేనేమో పిల్లల మొహంలో సంతోషం చూడాలి అని అనుకుంటాను. వాళ్ళు అడిగింది ఇచ్చి వాళ్ళు సాటిస్ఫై అయితే నేను హ్యాపీగా ఫీల్ అవుతాను. పుట్టినరోజు చేస్తాము కానీ అంత గ్రాండ్ గా అయితే చేయము.
పుట్టిన
నార్మల్ గా అయితే ఇంట్లో కేక్ కట్ చేయడం కోసం డ్రెస్సెస్ అయితే ఉండాలి కదా. సో అందుకే ఇక పిల్లలకి చెరొక డ్రెస్ తీసుకుందాము. అలాగే ఈరోజు సండే కదా, మార్కెట్లో కూరగాయలు కూడా తెచ్చుకుందాము అని చెప్పి బయలుదేరుతున్నాము. అవును, ఏదో టాపిక్స్ షేర్ చేస్తా అని అన్నారు, చెప్పట్లేదు అని అనుకుంటున్నారా? చాలా మంది ఏంటంటే డ్రెస్సెస్ రివ్యూ ఇస్తున్నాను కదా, మీకు ఇవి ఫ్రీగా ఇస్తారా లేదంటే మీరే తీసుకుంటారా అని చెప్పి అడుగుతున్నారు. అంటే ఆన్లైన్లో డబ్బులు పే చేసి తీసుకుంటారా అని చెప్పి అడుగుతున్నారు. సో ఇదొచ్చేసి మేమే తీసుకొని మీకు రివ్యూ ఇస్తున్నాం అనమాట. అంటే ఈ డ్రెస్ బాగుంది, మీకు కావాలి అంటే తీసుకోండి అని చెప్పి మీకు ఒక ఐడియా ఇవ్వడం కోసమే చాలా మంది యూట్యూబర్స్ రివ్యూ అనేది ఇస్తూ ఉంటారు. ఏంటంటే నేను యూట్యూబ్లో మెయిన్గా షార్ట్సే ఎక్కువగా పెడుతూ ఉంటాను కదా, ఫుల్ వీడియోస్ అయితే నాకు షూట్ చేసేంత టైము ఉండదు, పిల్లలతో చాలా ఇబ్బంది అవుతుంది. పైగా ఇప్పుడు మా దగ్గర చలి బాగా ఉండడం ద్వారా ఓన్లీ షార్ట్ వీడియోసే అప్లోడ్ చేస్తున్నాను. మీ అందరికీ తెలుసో తెలీదో షార్ట్స్కి అయితే రెవెన్యూ చాలా తక్కువ వస్తుంది. నా డబ్బులతో నేను కొనుక్కొని మీకు రివ్యూ ఇస్తే ఆ లింక్ ఓపెన్ చేసి మీరు ఎవరైనా బై చేస్తే నాకు కొంచెం కమిషన్ అనేది వస్తుందన్నమాట. సో ఆ విధంగా కొంచెం నా అమౌంట్ అనేది ఇంక్రీజ్ చేసుకోవడం కోసమే నేను రివ్యూస్ అనేది స్టార్ట్ చేస్తున్నాను. మీకు అర్థమైంది అని అనుకుంటున్నాను. సో నా డబ్బులతోటి నేను ఫ్లిప్కార్ట్లో కొనుక్కొని మీకు ఈ మోడల్ అయితే బాగుంటుందా, ఈ డ్రెస్సెస్ అయితే బాగుంటుందా అని చెప్పి మీకు నచ్చితే ఒకవేళ తీసుకుంటారు అని చెప్పి చూపిస్తున్నాను అంతే. ఇక నేనైతే మార్కెట్కి వచ్చాను. చూసారా ఎంత సందడి సందడిగా ఉందో అసలు, చూడడానికైతే రెండు కళ్ళు సరిపోలేదు. ఇక పిల్లలకైతే డ్రెస్సెస్ తీసుకున్నాము. మరీ హెవీ కాస్ట్ ఉందన్నమాట. సరే పైసలు పోయినా మంచిదే, క్లాత్ బాగుందా అంటే అస్సలు బాగాలేదు. సో నచ్చలేదన్నమాట. అందుకే పిల్లలకి ఇద్దరికి తీసుకుందామని వచ్చి రిత్విక్ ఒక్కడికే తీసుకున్నాము. అంత బాలేవు, రేట్లు హెవీగా ఉన్నాయి అని చెప్పి. సో ఇక మార్కెట్లోనైతే నారు పుష్కలంగా అమ్ముతున్నారు. నారంటే అందరికీ తెలుసు అనుకుంటా.
हाँ, कितना दे दूँ?
ఏ కిత్నా కా?
तीस रुपये पाव दे दें, तीस का पाव, तीस रुपये पाव।
అచ్చా, టేస్ట్ కైస్
बढ़िया लगेगा खाने में, अच्छा ना लगे वहाँ दिए जाना, अच्छा ना लगे दिए जाना, दे दें।
ఈ అప్పడాలైతే ముప్పై రూపాయలకు పావు కిలో అని చెప్పి అంటున్నారు. సో టేస్ట్ ఎట్లుంటుందంటే బాగుంటుంది అని చెప్తున్నారనమాట. అయితే పిల్లల్ని మా బావ కటింగ్ షాప్కి తీసుకువెళ్ళి కటింగ్ చేయించే లోపు నేనైతే మార్కెట్లో కూరగాయలన్నీ తీసుకొని రెడీగా ఉన్నాను తన కోసం. ఎందుకంటే తనకి మళ్ళీ డ్యూటీ ఇట్లా ఉంటే వెళ్ళాలి కదా ఫాస్ట్గా అని చెప్పి అంటే ఇక తొందరగా షాపింగ్ అనేది ముగించేసాము. ఇక్కడ కాంప్లెక్స్ ఉంటుంది మాకు దగ్గరలో. సో బయలుదేరిన తర్వాత కాంప్లెక్స్లో కేక్ ఆర్డర్ ఇద్దామని చెప్పి వచ్చాము. కాకపోతే షాప్స్ అన్నీ మూసున్నాయి. ఇంకేం చేస్తాం, ఇంటికైతే వచ్చేసాము. నేను వచ్చేటప్పుడు అంటే కూరగాయలు కానీ చికెన్ అన్నీ కొన్ని తీసుకొచ్చాను అనమాట. అవన్నీ చూపించాలి వీడియోస్లో అనుకున్నాను, కానీ అస్సలు కుదరలేదు. ఎందుకంటే మా పెద్దోడికి ఎగ్జామ్స్ నడుస్తున్నాయి. సో నిదానంగా వీడియో తీద్దాము అంటే ఆ సండే మొత్తం మాకు షాపింగ్ తోటే సరిపోయింది, వాడికి అసలు ఏమీ చదివించలేదు. సో రాగానే నేను chicken pulao and chicken fry చేసుకొని పిల్లలకి తినిపించి వానికి చదివిపించేటప్పటికి నాకు టెన్ థర్టీ లెవెన్ అట్లా అయిపోయిందనమాట. ఎందుకంటే అసలే చదివించలేదనుకోండి మళ్ళీ ఇబ్బంది అయిపోతుంది వాడికి ఎగ్జామ్లో. అందుకే ఇక వీడియో అయితే నేను అంత పూర్తిగా క్లియర్గా మీకు చూపించలేకపోయాను. సో ర్యాండమ్గా తీసిన వీడియో ఇది. ఇప్పటి నుంచి ఖచ్చితంగా కొంచెం మనసు పెట్టి ఫుల్ వీడియోస్ కూడా తీయాలి అని అనుకుంటున్నాను. చూడాలి మరి ఎంతవరకు లాక్కొస్తానో. అండ్ మెయిన్గా సెకండ్ పాయింట్ ఏంటంటే చాలామంది అక్క మీ ఇన్స్పిరేషన్తో మేము యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలి అని అనుకుంటున్నాము, అసలు యూట్యూబ్ ఛానల్ ఎలా స్టార్ట్ చేయాలి దాని గురించి చెప్పొచ్చు కదా అని చెప్పి అడుగుతున్నారు. అంటే చాలామంది కాదు, ఎక్కడో ఒకరు అడుగుతున్నారనమాట. వాళ్ళు అడిగినప్పుడు నిజంగా నాకు, ఎందుకంటే నేను ఆ స్టేజ్ నుంచే వచ్చాను, ఎందరో వీడియోస్ చూశాను, వీళ్ళు ఎలా సక్సెస్ అయ్యారు, వాళ్ళు ఎలా సక్సెస్ అయ్యారు, అసలు ఏంటి అని చెప్పి ఎన్ని వీడియోస్ చూసేదాన్నో. సో వాళ్ళు అలా అడిగినప్పుడు నిజంగా నాకు చాలా బాధేస్తుంది. ఎందుకంటే వీళ్ళు నా గురించి కొంచెం తెలుసుకోవాలి అని అనుకుంటున్నారు, నేను కూడా చెప్తే బాగుండు కదా అని చెప్పి. కానీ నేను యూట్యూబ్కి రిలేటెడ్ వీడియో ఎడిటింగ్కి సంబంధించిన రిలేటెడ్ వీడియోస్ ఆల్రెడీ నేను ఓల్డ్ వీడియోస్ ఓల్డ్గా చేసిన వీడియోస్లో షేర్ చేసుకున్నాను. అంత వ్యూస్ అయితే ఉండవన్నమాట. ఇంత కష్టపడి నేను షేర్ చేస్తే వ్యూస్ ఉండవు అని చెప్పి బాధపడతాను. డెఫినెట్లీ నాకు ఈ టాపిక్ కావాలి అని చెప్పి ఎవరైనా నాకు సజెస్ట్ చేయండి. అంటే ఒకరు చెప్పండి ఆ టాపిక్ మీద ఎన్ని లైక్స్ అయితే వస్తాయో నేను ఆ టాపిక్ని చూస్ చేసుకొని ఖచ్చితంగా వీడియోస్ అయితే మీకు షేర్ చేయడానికి ట్రై చేస్తాను. I mean YouTube journey కావచ్చు, యూట్యూబ్ శాలరీ కావచ్చు, లేదంటే నెక్స్ట్ మీకు ఏ టాపిక్ మీద వీడియో కావాలి అని చెప్పి మీరు మెసేజ్ చేయండి, అంటే కామెంట్ చేయండి. ఆ కామెంట్స్లో ఆ కామెంట్ కింద ఎన్ని లైక్స్ ఎక్కువగా వస్తే ఆ టాపిక్ గురించి నేను ఫుల్ వీడియో అనేది చేయడానికి హండ్రెడ్ పర్సెంట్ ట్రై చేస్తాను. డెఫినెట్గా నేను ఖచ్చితంగా ఈ మంత్లో ఫుల్ వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాను. సండే సండే మార్కెట్ ఉంటుంది మాకు, అంటే సండే అలాగే బుధవారం కూడా నడుస్తుంది. కాకపోతే మాకు సండే అయితేనే వీలవుతుంది కదా. ఒక గంట పర్మిషన్ తీసుకొని వచ్చినా సరే ఖచ్చితంగా మార్కెట్కి అయితే వెళ్ళొస్తున్నాము. మా బావ డ్యూటీలో ఉన్నప్పుడు, అంటే నేను రెండు నెలలు ఇక్కడ ఉన్నా కదా, సో అప్పుడైతే పిల్లల్ని తీసుకొని వెళ్ళడం నాకు చాలా ఇబ్బంది అయ్యేది. నేను వెళ్ళిన ప్రతిసారి వన్ ఫిఫ్టీ రూపీస్ ఆటోకి ఛార్జ్ పెట్టి వెళ్ళి వచ్చేదాన్ని. కానీ ఇప్పుడు మా బావ ఉండడం ద్వారా చాలా ఈజీ అవుతుంది. ఎంతైనా మొగోళ్ళు ఇంటి దగ్గర ఉంటేనే మనకు అన్ని విధాలుగా బాగుంటుంది కదా.
ఏం
చేస్తాం మరి. అంటే పంజాబ్లో ఉన్నప్పుడు ఇంత వెళ్తే తెలియదు. అంటే ప్రతి ఒక్కరికి డ్యూటీ చాలా స్ట్రిక్ట్గా అండ్ ఎవ్వరు ఎప్పుడు ఎక్కడ ఎట్లా ఉంటారో తెలియకపోయేదన్నమాట. అంటే హస్బెండ్స్ ఎక్కువ ఇంట్లో టైమే స్పెండ్ చేయలేకపోయేవారు. కానీ ఇక్కడ ఈ అలా లేదు, కొంచెం బాగుంది ఇక్కడ. సో అందుకే ఎవరు పెద్దగా ఆడోళ్ళు ఒక్కరే వెళ్ళి షాపింగ్ చేయడం లాంటివి, మార్కెట్కి వెళ్ళడం లాంటివి ఏమీ లేదన్నమాట. ఇక్కడ వెళ్తే హస్బెండ్తో వెళ్తున్నారు అంతే. సో లోన్లీగా ఉండే వైఫ్స్కి అయితే ఇక్కడ చాలా ఇబ్బంది ఉంది అని అనిపించింది నాకు. పంజాబ్లోనైతే అలాంటి సిచ్యువేషన్ అయితే నాకు ఎక్కడా కనిపించలేదు. అంతే, ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్కలా ఉంటుంది కదా.
ఇక్కడ
బాగుందా పంజాబ్లో బాగుందా అని అంటే ఇక్కడనైతే సెక్యూరిటీ అంటే మామూలుగా ఇక్కడ భయం అనేది లేదనమాట. కానీ పంజాబ్లో కొంచెం నేను భయం భయంగానే ఉన్నాను ఉన్న మూడు సంవత్సరాలు, మీ అందరికీ తెలుసు కదా. సో ఇక్కడైతే అలాంటి ఫీలింగ్ లేదు. కాకపోతే ఎవరు ఇక్కడ కలవడం, మాట్లాడడం అంటే ఇలా కొంచెం ఫ్రెండ్లీగా మూ ఫ్రెండ్లీ మూమెంట్ అయితే నాకు ఇక్కడ ఏడ కనిపించలేదు. సో ఎవరింట్లో వాళ్ళు ఉండడం, ఇండిపెండెంట్గా ఉండడం, అంటే మామూలుగా ఫ్రెండ్ సర్కిల్ అనేది ఇక్కడ చాలా తక్కువ ఉందన్నట్లు అనిపించింది అనమాట. సో అదే, అంతకు మించి ఏం లేదు. సో ఇక మా చికెన్ పలావ్ అండ్ అలాగే సపరేట్ చికెన్ ఫ్రై కూడా చేశాను. ఎందుకంటే పీసెస్ ఎక్కువ ఉంటే పిల్లలు ఇష్టంగా తింటారు కదా అని చెప్పి. అండ్ ఇది సండే రోజు తీసిన వీడియో కదా, మండే రోజు అయితే మేము నాన్ వెజ్ తినము. సో అందుకే సండే రోజు కొంచెం మిగిలింది ఏదైనా ఉంటే పిల్లలకైతే మండే రోజు పెట్టేశాను. So chicken pulao and chicken curry అయితే చాలా బాగుంది అనమాట ఈ వీడియో.
ఇదని.
ఇంతవరకు వీడియోని ఓపికగా చూసినందుకు చాలా thanks అండి. ఒక్క లైక్ ఇచ్చి వెళ్ళండి. నెక్స్ట్ అయితే బర్త్డే వ్లాగ్స్ వస్తాయి.